అంటే షార్ట్స్ తో కలిపి కనీసం ఒక ముప్పై మంది అయినా అడుగుతారనమాట. గమ్ముతో జాయిన్ చేస్తున్నాను, మరకలు కనిపిస్తున్నాయి. గమ్ముతో జాయిన్ చేస్తుంటే దీని గమ్ము అనేది ఐరన్ బాక్స్ గా అతుక్కుంటుంది, గమ్ అనేది ఈ క్లాత్ కి అతుక్కోవట్లేదు, గమ్ అనేది ఆ క్లాత్ కి అతుక్కోవట్లేదు, దీని పేరేంటి, ఇది ఎక్కడ దొరుకుతుంది, నానా రకాలుగా మనల్ని అడుగుతానే ఉంటారు, సమాధానం చెప్తానే ఉంటాం. కానీ ఇప్పుడు జస్ట్ ఇప్పుడే ఈ యాక్చువల్ గా అయితే నేను ఈ ఛానల్లో మొత్తం కూడా కామెంట్స్ మీద ఫేస్ టు ఫేస్ చూపిస్తూ నేను కామెంట్ మీద వీడియోస్ పోస్ట్ చేద్దామని చెప్పేసి నేను మెంటల్ గా కూడా ప్రిపేర్ అయ్యి అప్పుడే టెన్ డేస్ నుంచి అనుకుంటా, డే వన్ టెన్ వన్ నుంచి చూడండి, ఈ రోజు టెన్ డేస్. అయితే ఒక పిచ్చి మోహంది, నిజంగా పిచ్చి మోహందేనండి. యాక్చువల్గా ఇలాంటి లాంగ్వేజ్ నేను వాడను. నా టైము అనేది నాకు తెలుసు, నాకు ఎంత వాల్యుబుల్. చూసే వాళ్ళకి ఏంటంటే చెప్తున్నారు కదా, వీళ్ళకి అయ్యో డబ్బులు వచ్చేస్తున్నాయి కదా, నోటికి ఏదొస్తే అది మాట్లాడేస్తే పడతారు కదా అన్నట్టు పిచ్చి వాగుడు వాగుతూ ఉంటారు. ఇది కామెంట్స్ మీద పెట్టే వీడియో, దీన్ని కామెంట్స్ మీద చూపించే ఛానల్ కాబట్టి ఈ కామెంట్ ను కూడా నేను హైలైట్ చేస్తూ వీడియో అనేది పోస్ట్ చేశాను. దీనివల్ల అవతల వాళ్ళకి బుద్ధి రావాలి, అదే విధంగా అలాంటి కామెంట్ చేసే వాళ్ళకు కూడా ఇంకొకసారి బుద్ధి వస్తుంది అనమాట. అమ్మో ఈమె వీడియో రూపంలో చూపుతుంది. కొంచెమైనా కామన్ సెన్స్ ఉండాలండి. ఇది మేము చెప్తుంది మీకోసం, నాకు రాక కాదు, నాకు ఏదో డబ్బులు వస్తాయని కాదు. ఎంత వస్తాయో నువ్వు ఒక క్రియేటర్ అయ్యి అయ్యి ఉంటే తెలిసేది, నీకు ఒక ఛానల్ ఉంటే ఎంత కష్టపడితే డబ్బులు వస్తాయి, ఎంత వస్తాయి కూడా నీకు తెలిసిండేది. నీ మొహం చెప్పింది ఎందుకు చెప్తావని ఒకటి కామెంట్ పెట్టిందన్నమాట. చాలా చాలా నీచంగా వర్డే అది చెప్పాలంటే. ఎందుకంటే నా మొహమే ఫస్ట్, నీ మొహం ఎలాగుందో ఫస్ట్ చూసుకో. నీకంతగా బోరుగుంటే కళ్ళ ముందే కదా, నీకు కళ్ళు ఉన్నాయి కదా, కళ్ళ ముందు ఇది పెట్టి మరి నేను వీడియో పోస్ట్ చేశాను. దీని మీద వచ్చే వీడియో ఎలా ఉంటుందో నీకు ఆ బ్రెయిన్ ఉంటే తెలుస్తుంది, ఓకేనా? పిచ్చి పిచ్చి వాగుతూ వాగుతూ పిచ్చి కామెంట్స్ పెడితే నేను కూడా అదే విధంగా వీడియో రూపంలో చెప్తానమాట. సో వీడియో రూపంలో చెప్పడం వల్ల నీలాంటి వేస్ట్ మొహాల మీద కూడా నేను డబ్బులు సంపాదించవచ్చు, ఓకేనా? నీ మొహంలా ఉంది, కొత్తగా వీడియోస్ పోస్ట్ చేయి, బోర్ కొడుతుంది, బోర్ కొడితే చూడడం మానేసే. నేను ఎవరు చూడమంటున్నారు, నేను ఏమైనా చూడు చూడు అంటున్నానా? దీని మీద ఎవరైతే కామెంట్ పెట్టారో నాకు వాళ్ళ కోసం వీడియో పోస్ట్ చేశాను. ఫ్యూచర్లో ఎవరికైనా యూజ్ అయితే ఆ వీడియో అనేది యూజ్ అవుతుంది. నీలాంటి మొహాలకి వేస్ట్ మొహాలే నిజంగా. నాది నా మొహం కాదు, ఫస్ట్ నీ మొహం నువ్వు చూసుకో, ఓకేనా? నేను నా మొహం బాగానే ఉంటది, నాకు సెల్ఫ్ కాన్ఫిడెంట్ ఉంది, నా దగ్గర మంచి టాలెంట్ ఉంది కాబట్టి నేను ఇంటర్నల్ గా ఎక్స్టర్నల్ గా చాలా గ్రేట్, చాలా బాగుంటది. ఫస్ట్ నువ్వు వేస్ట్ మొహం దానివి ఫస్ట్ ఆఫ్ ఆల్, అర్థమైందా? ఈ నెగిటివ్ కామెంట్స్ ఇప్పుడు ఈ మధ్యన ఎవరు యూట్యూబర్స్ కూడా ఈజీగా పడట్లేదండి. ఏ కామెంట్ అయినా సరే హైలైట్ చేసి మరి ఓపెన్ గా చూపిస్తున్నారు, బూతులైనా సరే ఓపెన్ గా చూపిస్తారు. ఎందుకంటే ఎదుటాలు వరస్ట్ అయినప్పుడు ఆ వరస్ట్ క్యాండిడేట్ ని ఇంకొకరు వాళ్ళ మీద వేరే వాళ్ళ మీద ఎఫెక్ట్ అవ్వకుండా ముందే జాగ్రత్త పడుతూ ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకొకరు నచ్చపోతే చూడడం మానేయండి. ఇప్పుడు మేము ఎవరు కూడా దగ్గరగా కూర్చోబెట్టి వీడియో ముంగడ పెట్టి ఎవరు చూడమనట్లే. ఫస్ట్ నేను చూపించాను కదా, దీని గురించి ఇది ఇలా పెడుతూ వీడియో పోస్ట్ చేశాను కదా, ఆ మాత్రం తెలీదా దీని గురించి నేను ఏం చెప్తాను? సో అలాంటి కామెంట్ పెట్టాలా? ఆ నువ్వు నా ఛానల్ వల్ల నువ్వు ఏం నేర్చుకున్నావో ఒక్కసారి మనసును అడుగు తెలుస్తుంది. ఇలాంటి కామెంట్స్ పెట్టేటప్పుడు కొంచెమైనా బ్రెయిన్ ఉండాలి. మీ పేరెంట్స్, మీ ఇంట్లో వాళ్ళు, నీకు పెళ్ళైతే మీ హస్బెండ్ ఇలాగే మాట్లాడతావు వాళ్ళతోటి, ఎదుటోళ్ళతోటి. నేను ఇప్పుడు నేను ఏం చేశానని నిన్ను ఆ నీ నేనేమైనా పాయింట్ అవుట్ చేశానా, ఏం చేసినా నన్ను పిచ్చి కామెంట్స్ పెట్టావు? సో నేను నీ గురించి ఎందుకు పర్టికులర్ వీడియో తీసానంటే నీ మీద డబ్బులు సంపాదించడానికి. నువ్వెంత వేస్టో చూసే వాళ్ళకి తెలియాలన్నమాట. సో ఈ వీడియోలో మొత్తం కూడా కామెంట్స్ వస్తాయి దీని గురించి. రేపు మళ్ళీ పెట్టారనుకోండి, మళ్ళీ మళ్ళీ నేను వీడియో పోస్ట్ చేస్తాను. అది నా డ్యూటీ. నేను పెట్టిందే వీడియో దీని గురించే ఎక్స్ప్లెనేషన్ చేస్తూ చేయడానికి. సో నెగిటివ్ కామెంట్ పెట్టావు కాబట్టి దీని మీద కూడా నేను కామెంట్ చేస్తాను. హైలైట్ చేస్తున్నానంటే పక్కన ఎవరైతే పిచ్చి మోహన్ ఉంది కదా, ఆ పిచ్చి మోహన్ దానికోసం నేను వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. ఖచ్చితంగా వీడియో లైక్ చేయండి. ఇలాంటి వాళ్ళకి బుద్ధి రావాలి. మళ్ళీ ఎవరైనా నెగిటివ్ కామెంట్ పెడితే రండి పెట్టండి, నాకేం ప్రాబ్లం లేదు, నాకు ఇంకొక వీడియో వస్తుంది. అర్థమైంది కదా? ఇంకొకసారి నా మోహం నీ మోహం అన్నామంటే మూతి పగిలిపోతుంది, అంతే, ఇంకేం లేదు. ఈ వీడియోలోనే చెప్తాను నేను. ఇలాగే పిచ్చి పిచ్చి వాగుడు వాగకుండా మూసుకుని నీకు నచ్చితే చూడు, లేకపోతే వెళ్ళిపో. ఎల్లు. నీకు ఏది చేత కాదని అర్థమవుతుంది, నీకు ఏమీ అర్థం కాదని అర్థమవుతుంది. నా ఛానల్ వల్ల నీకు ఎలా లాభం వచ్చిందో తెలియదు, కానీ ఈ ఆ ఒక్క కామెంట్ వల్ల నా చేతిలో నువ్వు తిట్లు తిన్నావు అంతే. ఇంకొకసారి ఇలాంటి బుద్ధి తక్కువ పనులు ఏ వీడియోలోనూ పెట్టకు, నీకే చెడ్డ పేరు వస్తుంది, నీకే తిట్లు పడతాయి అంతే. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈసారి నుంచి ఫేస్ టు ఫేస్ కంపల్సరిగా ఎవరినైనా సరే దులిపాడేస్తాను. అర్థమైంది కదా? Thank you for watching.